నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. పత్తి రైతుకు ప్రభుత్వ దన్ను, రాజంలో కొనుగోలు కేంద్రం. పత్తి రైతులకు మంచి రోజులు వచ్చాయి. ప్రస్తుతం మార్కెట్లో కింటా ధర ఆరు వేల ఏడు వందల నుంచి ఏడు వేలు ఉండగా ప్రభుత్వం ఎనిమిది వేల నూట పది రూపాయలు మద్దతు ధర ప్రకటించింది. జిల్లాలో రాజం వ్యవసాయ మార్కెట్ కమిటీలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు నిర్ణయించారు. జిల్లా మొత్తం నుంచి కొనుగోలు చేసిన పంటను రామభద్రాపురంలో ఉన్న జిన్నింగ్ మిల్లుకు తరలించనున్నారు. దళారుల ఆగడాలకు అడ్డుకట్టు వేసేందుకే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాపస్ కిసాన్ మొబైల్ యాప్ను తీసుకొచ్చింది. రైతులు తాము పండించిన మొత్తం పత్తి పంట వివరాలు ఇందులో పొందుపరచవచ్చు. విస్తీర్ణం, దిగుబడి, పంట కోతకు వచ్చే తేదీ, విక్రయ సమయం ఇలా అన్నింటినీ నేరుగా నిక్షింప చేయవచ్చు. అవగాహన లేని వారు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వ్యవసాయ సహాయకుల సాయంతో నమోదు చేసుకోవచ్చు. జిల్లాలో నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు ఎకరాల వరకు పత్తి సాగైనట్లు వ్యవసాయ శాఖ గుర్తించింది. మండలానికి ఒక్కోలా దిగుబడి వస్తుంది. రైతులు ఈ పంటను నమోదు చేసుకుంటున్న పంట చేతికందే సమయానికి దిగుబడి ఎక్కువ వస్తే విక్రయానికి ఇబ్బందులు తలెత్తనున్నాయి. దీంతో పరిహరించేందుకు అంచనాలు రూపొందించాలని మండల వ్యవసాయ అధికారులను ఆదేశించారు. వారు అందించే నివేదికల ఆధారంగా కంటిన్యూస్గా మానిటరింగ్ అండ్ అగ్రికల్చర్ ప్రైజెస్ ప్రొక్యూర్మెంట్లోనూ నమోదు చేస్తారు. దీంతో ఎక్కువ దిగుబడి సాధించిన పూర్తి పంటను ప్రభుత్వ మద్దతు ధరకే విక్రయించుకోవచ్చని తెలుస్తూ ఉంది. ప్రధానంగా చూస్తూ ఉన్నాం, ఇది దళారుల యొక్క ఆగడాలను అయితే అడ్డుకట్ట వేయొచ్చు. పత్తి రైతులకైతే మాత్రం మంచి రోజులు వచ్చాయి అన్నట్టుగా తెలుస్తూ ఉంది. రాజాంలో కొనుగోలు కేంద్రానికి అయితే మాత్రము ఏర్పాటు చేయడానికి అధికారులు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ దళారుల యొక్క వాళ్ళ యొక్క ఆగడాలు అయితే అడ్డుకట్టు వేసేందుకు చూస్తూ ఉంది. మద్దతు ధర ప్రభుత్వం ప్రకటించింది. ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆరు వేలు ఆరు వేల ఏడు వందల నుంచి ఏడు వేల రూపాయలు ఉండగా ప్రభుత్వం మద్దతు ధర మాత్రం ఎనిమిది వేల నూట పది రూపాయలకైతే ప్రకటించడంతో ప్రతి రైతన్న కూడా ఆ ఆశాభావం వ్యక్తమవుతుంది. అయితే దీని దళారులు అయితే మాత్రము ఆ అడ్డుకట్ట వేయవచ్చు. ఇప్పుడు ఎందుకంటే దగ్గరలో ఉన్న జిల్లాలో మొత్తానికి మొత్తంలో కల్లా రాజంలోని ఇక్కడ కొనుగోలు కేంద్రంగా అయితే ఏర్పాటు చేస్తూ ఉంది కాబట్టి రైతులు అక్కడ తరలించుకొని అక్కడ మద్దతు ధరకి ప్రభుత్వం అనేది ఎంతైతే చెప్పిందో అంతవరకు తీసుకోవచ్చు. కాబట్టి దయచేసి దళారుల వ్యవస్థకైతే మాత్రము వీళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుగోలు మీ యొక్క కష్టాన్ని మీరు ఖాయం చేసిన దాన్ని వీళ్ళ యొక్క దళారులకైతే అమ్మవద్దు అని అధికారులు ఇక్కడ ప్రకటిస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. జిందాల్ ఉపాధి జోసి బొడ్డవరంలో ఎంఎస్ఎంఈ పార్క్ నలభై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు. జిల్లాలోని బొడ్డవరం ప్రాంతంలోని జిందాల్ సౌత్ వెస్ట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటుకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలపడంతో ఎస్కోట ప్రాంతంలో పారిశ్రామిక వెలుగులు విస్తరించనున్న ఐదు వందల ముప్పై ఒకటి కోట్లతో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు ద్వారా సుమారు నలభై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని కూడా భావిస్తూ ఉన్నారు. బొడ్డవరం ప్రాంతంలో రెండు వేల ఎనిమిదిలో జేఎస్డబ్ల్యూ లిమిటెడ్ సంస్థ అల్యూమినియం రిఫైనరీ ఏర్పాటుకు పదకొండు వందల అరవై ఆరు ఎకరాల అసైన్డ్ జిరాయితీ భూముల సంస్థ కొనుగోలు చేసింది. భూసేకరణ అనంతరం ఏజెన్సీలో బాక్సైట్ తవ్వకాలను ప్రభుత్వం నిషేధించడంతో పరిశ్రమ ఏర్పాటు ప్రతిపాదన ఆగిపోయింది. రెండు వేల ఇరవై మూడులో ఫిబ్రవరిలో గత ప్రభుత్వం అల్యూమినియం పరిశ్రమ స్థానంలో ఎంఎస్ఎంఈ పార్కు లేదా మరి ఇతర పరిశ్రమలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చని పద్నాలుగో నెంబర్ జీవో జారీ చేసింది. అప్పటి నుండి జేఎస్డబ్ల్యూ అల్యూమినియం లిమిటెడ్ నుంచి జేఎస్డబ్ల్యూ ఇండస్ట్రియల్ పార్క్గా మారింది. తాజాగా ఎస్ఐబి జిందాల్ ఎంఎస్ఎంఈ పార్క్ ఆమోదం తెలపడంతో ఏర్పాటు చకచక అడుగులు పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం, ఉపాధి జోస్ జిందాల్ బొడ్డవరంలో అయితే మాత్రం ఎంఎస్ఎంఈ పార్కు నలభై ఐదు వేల మందికి అయితే ఉపాధి అవకాశాలు కలుగుతున్నట్లుగా కూటమి ప్రభుత్వం మంత్రివర్గం కూడా క్యాబినెట్లో చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉపాధి అవకాశాలు రావాలంటే ఖచ్చితంగా గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని యొక్క ఇక్కడ గ్రానైట్ వాటి వల్ల అయితే మాత్రం ఆపేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ దీన్ని అయితే పునరుద్ధరించాలని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంది. కాబట్టి ఇక్కడ యువతందరికీ కూడాను చాలా మందికి అయితే ఉపాధి అవకాశాలు ఇక్కడ కలుగనున్నాయి. రాబోతున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఇక్కడ నిర్ణయం తీసుకున్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే ప్రధానంగా అయితే మాత్రము జిందాల్లో ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉన్నారు. ఇక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళు బయటకు వెళ్ళి ఖచ్చితంగా జిందాల్ కంపెనీలో పనిచేస్తారని అనుకుంటే మాత్రం నైపుణ్యాలతో వాళ్ళ యొక్క అభివృద్ధి స్కిల్స్తో అయితే బయటకు కూడా వెళ్ళి ఆ ఉపాధి అవకాశాలు కలుగుతాయి అన్నట్టుగా ఇక్కడ చెప్తూనే ఉన్నారు. అయితే ప్రధానంగా అయితే మాత్రము జిల్లాలోని బొడ్డవరం ప్రాంతంలో జిందాల్ సౌత్ వెస్ట్ లిమిటెడ్లో అయితే మాత్రం ఎంఎస్ఎంఈ పార్కులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఇక్కడ పారిశ్రామిక పార్కు ప్రాంతం అంతా కూడాను ఉపాధి అవకాశాలకి సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా అధికారులు తెలియజేస్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. దివ్యాంగులకు లేదు దిగులు, అప్పీల్ చేసుకున్న పింఛన్లు పునఃపరిశీలన మనం చూస్తూనే ఉన్నాం. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛను అందేలా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా జిల్లాలో దివ్యాంగుల పింఛన్లపై పునఃపరిశీలన ప్రక్రియ మొదలైంది. జిల్లాలో జూలైలో నోటీసులు అందుకున్న అప్పీల్ చేసుకున్న దివ్యాంగులు పెన్షన్లు రీవెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. ఇందుకు జిల్లాలో ఐదు చోట్ల సదరం రీ అసెస్మెంట్ ప్రక్రియ జరుగుతూ ఉంది. వైద్య బృందాలు వీరిని పరీక్షించి బయోమెట్రిక్ తీసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో తప్పుడు ధృవపత్రాలతో కొందరు దివ్యాంగ పెన్షన్లు తీసుకున్నట్లు ప్రాథమికంగా గుర్తించడంతో విడతల వారీగా పరిశీలన చేపట్టారు. ఇందులో ప్రధానంగా ప్రధానంగా నలభై శాతం కంటే వైకల్యం తక్కువగా ఉన్న వారికి నోటీసు జారీ చేశారు. ఇందులో కొంతమంది అర్హులు కూడా అనర్హులుగా తేల్చారని ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్లడంతో ఆ నోటీసులు ఉపసంహరించుకుని అందరికీ పింఛన్లు అందించారు. నోటీసులు అందుకుని అప్పీల్ చేసుకున్న వారిలో అర్హులైన ఇప్పుడు గుర్తిస్తూ ఉన్నారు. పరిశీలన తర్వాత అనర్హులుగా నిర్ధారణ అయితే జాబితా నుంచి తొలగించనున్నారు. విజయనగరం జిల్లా కేంద్ర ఆసుపత్రి రాజాం, గజపతి నగరం, ఎస్కోట, చీపురుపల్లి ప్రాంతీయ ఆసుపత్రిలో వైద్య బృందాలు దివ్యాంగ పింఛనుదారులకు వైకల్య నిర్ధారణ పరీక్షలు జరుపుతూ ఉన్నాయి. వారంలో మూడు రోజుల పాటు బుధ, గురి, శుక్రవారం రోజుకు రెండు వందల అరవై మందికి సదరం రీ అసెస్మెంట్ పరీక్షలు జరిపేలా కార్యాచరణ రూపొందించారు. నోటీసులపై అప్పీల్ చేసుకున్న వారు ఏ ఏ తేదీలో ఎక్కడ వైద్య పరీక్షలు రావాలో అన్న సమాచారాన్ని అందిస్తున్నట్లుగా డిఆర్డిఏ పీడి శ్రీనివాస్ పాని శ్రీనివాస్ పాని తెలుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ చివరిలో ప్రాంతీయ ఆసుపత్రిలో పరీక్ష చేస్తున్న వైద్యుడు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రధానంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికైతే పెన్షన్ ఇవ్వాలి. అంతేగాని అర్హులు తీసుకోవచ్చు, కానీ అనర్హులకైతే మాత్రము గత ప్రభుత్వంలో చాలామంది అయితే మాత్రం తప్పు తడకలతో అయితే మాత్రము సదరంలో ఉన్న తప్పు తడకలు, అలాగే రాజకీయ నాయకుల అండదండలతో ప్రతి ఒక్కరితో కూడాను అనర్హులకు చాలామంది పెన్షన్ తీసుకుంటున్నారని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది, కానీ అర్హులు కూడా చాలామంది అయితే మాత్రం కోల్పోయారు. దాంతో ప్రతిపాదనలు చాలామంది అయితే మాత్రము ఆ ప్రతిపక్షాలు అవనియండి, అలాగే ప్రజలు అవనియండి, లబ్ధిదారులు అవనియండి, ప్రభుత్వానికి అయితే మాత్రము ఇవన్నీ కూడా ఆ దృష్టికి వెళ్ళడంతో మళ్ళీ నోటీసులంతా కూడాను అధికారులు చెప్పి ఉపస ఉపసంహరించుకున్నట్టుగా తెలిసింది. ప్రతి ఒక్కరు కూడాను మళ్ళీ పెన్షన్లు ఇవ్వడం జరిగింది. కానీ ఆ ప్రక్రియ అనేది కొంతకాలమే, ఎందుకంటే అనర్హులను ఇక్కడ తేల్చాలి అన్నట్టుగా ఇక్కడ ఇక్కడ క్లియర్ కట్గా అనుకున్నారు. కాబట్టి ఎవరెవరైతే మాత్రం నోటీసులు అందుకున్నారో ప్రతి ప్రతిపాదనలు వచ్చాయో అర్హులకైతే మాత్రము మళ్ళీ ఇక్కడ మళ్ళీ ప్రాంతీయ ఆసుపత్రికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడాను అర్హులు మాత్రమే ఆ పెన్షన్ తీసుకోవాలి. కానీ అనర్హులు అయితే మాత్రం ఎవరు తీసుకున్నా సరే ఖచ్చితంగా వాళ్ళకి ఆపేయాలి అన్నట్టుగా మళ్ళీ అధికారులకు సూచనలు దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం అర్హులు మాత్రమే ఇక్కడ పెన్షన్లు మాత్రమే అందునున్నాయి. అంతేకాని ఏదో ప్రక్రియ ఆగిపోయింది, ఏదో లబ్ధిదారుల యొక్క పొందామని ఆ ప్రక్రియ కాదు. ఖచ్చితంగా అయితే మాత్రం అర్హులకైతే మాత్రం ఆ గతంలో అయితే ఒక హుటాహుటిన ఏదో చేస్తున్న ప్రక్రియ కూడాను ఒక మంచి కార్యక్రమం అయినా సరే ఏదైనా సరే అనర్హులు మాత్రము చాలామంది తీసుకుంటున్నారని మాత్రమే ఎక్కువ ప్రభుత్వ దృష్టికి వెళ్ళడంతో చాలా సీరియస్గా తీసుకుంది. దానికోసం అనేది అయితే మాత్రమే ఇప్పుడు ఆ ప్రక్రియ ఆగిపోలేదు. అర్హులు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తారు, లబ్ధిదారులకు ఇస్తారు. అలాగే అనర్హులకైతే మాత్రం వేటు పడుతుంది అన్నట్టుగా ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.